హలో అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలోని ఒక మంచి ఫేమస్ టెంపుల్ అయితే మీకు ఎక్స్‌ప్లోర్ అయితే చేయబోతున్నానండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో, ఇది వచ్చేసి నార్మల్ టెంపుల్స్‌లా కాదండి. మనకున్న శక్తి పీఠాల్లో ఈ టెంపుల్ కూడా ఒక శక్తిపీఠం అన్నమాట. సో, కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ పిఠాపురం కాకినాడ దగ్గరలో. సో, ఈ టెంపుల్ తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. మీకు నేను బయట నుంచి చూపిస్తున్నాను. మనకి ఆహ్, వైజాగ్ వెళ్తూ ఉంటే ఈ టెంపుల్ మనకి రైట్ సైడ్ తగులుతుంది. కాకినాడ వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్‌లో హైవేలోనే ఉంటదన్నమాట ఈ టెంపుల్ అయితే గనక. సో, ఇంకా కార్తీక మాసం వచ్చిందంటే వన్ మంత్ కూడా ఎర్లీ మార్నింగ్ నుంచి మిడ్‌నైట్ ట్వెల్వ్ వరకు కూడా ఫుల్ ఆహ్, జనం రష్ అయితే ఉంటారన్నమాట. సో, లైటింగ్ కూడా పెట్టేసి ఆ వన్ మంత్ కూడా నిజంగా చాలా బావుంటది. ఇంకా ఊరే కొంచెం ఏమంటారు తీర్థంలా ఉంటదన్నమాట. అంత బాగా జరుగుతది కార్తీక మాసం అయితే. ఇంక శివరాత్రి వస్తున్న టైంలో అయితే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. ఇంక మనం దర్శనం అవుతుందో లేదో కూడా అంత రద్దీ ఉంటది. ఇదిగోండి మీకు ఆర్చ్ కనిపిస్తుంది కదా! సో, ఆర్చి అది హైవే రోడ్‌లో ఉంటుంది. కొంచెం లోపలికొస్తే టెంపుల్ ఉంటుందన్నమాట. సో, బయట ఎంట్రన్స్ అయితే ఇంకా దగ్గర మీకు చూపిస్తున్నాను. లోపలికి వెళ్ళగానే ఇలాగ మనకి శివుడి విగ్రహం అయితే దర్శనమిస్తుంది. బ్యాక్ సైడ్ అంతా కూడాని మంచిగా కోనేరు గ్రీనరీతో చాలా చాలా బావుంటదండి. మనకి కార్తీక మాసంలో అయితే కోనేరులో స్నానం చేసి అక్కడే మీరు చూసినట్టయితే చిన్ని చిన్ని శివుడి విగ్రహాలు, అలాగే నందీశ్వరుడి విగ్రహాలు చుట్టూరు కోనేరు చుట్టూరు ఉంటదన్నమాట. సో, మనం కోనేటిలో స్నానం చేసి ఆ వాటర్‌తోనే అభిషేకం చేసి, పాలతో అన్నిటితో అభిషేకం చేసి దీపం కట్ట వెలిగించుకోవచ్చు కార్తీక మాసంలో మంచిగా. సో, చాలా రద్దీ రష్ ఉంటుంది. మనకసలు ఖాళీ ఉండదు. వన్ మంత్ కూడా ఫుల్ బిజీ ఉంటుంది. ఇంకా దగ్గరలో శివరాత్రి అయితే వచ్చేస్తుంది కాబట్టి ఇంకా మన అసలు దర్శనం అవుతుందా లేదన్నది కూడా చెప్పలేమండి. ఎక్కువగా ఇక్కడైతే నార్త్, నార్త్ అయితే చాలామంది నార్త్ వాళ్ళైతే ఉన్నారు. మేము వెళ్ళిన టైంలో అయితే ఈవినింగ్ ఫైవ్, సిక్స్ అరౌండ్ ఈ టైం మాట. ఈ టైంలో వెళ్ళాము మేము ఈవినింగ్. మేము కాకినాడలో ఇన్ని ఇయర్స్ నుంచి పుట్టి పెరిగి కూడా నేను వెళ్ళడానికి ఎప్పుడూ కుదరలేదు. దేనికైనా టైం రావాలంటారు కదా! సో, ఇప్పుడైతే కుదిరింది. ఇంక ఈవినింగ్ టైంలో అయితే వచ్చాము. ఇంకా ఈ రాక్షసుడు వచ్చేసి గయాసురుడు అని చెప్పేసి అంటారు. ఆహ్, తెలుసు కదండీ! దీన్ని పాదగయ అని కూడా ఇంకో పేరు మాట. ఏ అంటే కాశీ దగ్గర మనకి గయా ఉంది కదా! సో, తల అక్కడ పెట్టి పాదాలు ఇక్కడ పెట్టి ఇంత దూరం పడుకొని ఉంటారన్నమాట. సో, దీన్ని పాదగయ అని పేరు వచ్చింది దీనికి ఈ టెంపుల్. సో, ఇక్కడ అమ్మవారు వచ్చేసి పురోహితికా దేవి మాట. ఆ శక్తిపీఠాల్లో ఒక బ్యాక్ పాయింట్ అమ్మవారిది ఇక్కడ ఒక భాగం పడ్డాది. సో, అందుకే ఇది శక్తిపీఠంగా అయ్యింది. మీకు అందరికీ ఆల్మోస్ట్ స్టో స్టోరీ తెలిసే ఉండి ఉంటుంది. సతీదేవి ఆహ్, దక్షుడి శివుణ్ణి అవమానించినప్పుడు సతీదేవి దహనం చేసుకుంటది కదా! సో, అప్పుడు ఆ దహనం అయినప్పుడు ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క ప్లేస్‌లో పడ్డాదండి. దాంట్లో ఇది ఒక ప్లేస్ మాట. సో, అందుకే దీన్ని శక్తిపీఠం అని చెప్పేసి అంటారు. సో, ఇక్కడ అమ్మవారి బ్యాక్ పార్ట్ పడ్డాది. ఆహ్, దీన్ని అమ్మవారి ఇక్కడ పేరు వచ్చేస్తే గనక పురోహితికా దేవి. నేను సరిగ్గా ఎక్స్‌ప్లెయిన్ చేయకపోయినా లేదా తప్పుగా చెప్తున్నా సరే మీరు కామెంట్ చేసి చెప్పండి. నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తున్నాను. సో, అది ఇంకా లోపలికి వెళ్తే వీడియో మనకి ఆహ్, సరిగ్గా తీయనివ్వరు, cameras are not allowed. But చిన్న క్లిప్స్ అయితే తీసాను. ఆ నందీశ్వరుడు విగ్రహం ఉంటుంది ఎంట్రన్స్‌లో పెద్దగా, మనకి కుక్కుటేశ్వర స్వామి దర్శనం ఇస్తారు. సో, రైట్లో ఇదిగోండి పురోహితికా దేవి శక్తిపీఠ అమ్మవారి ఆహ్, గుడి అది. ఇంకా లోపల ఇదంతా షూట్ చేయడానికి మనకైతే ఛాన్స్ అంతగా లేదు.
మీరు ఇన్ని రోజుల నుంచి అంటే పిఠాపురం దగ్గరలో ఉన్న కాకినాడ చుట్టుపక్కల ఎక్కడైనా ఉన్నా సరే పిఠాపురం టెంపుల్కి వెళ్ళకపోతే ఖచ్చితంగా వెళ్ళి విజిట్ అయితే చేయండి. ఎందుకంటే మన దగ్గరలో ఎక్కడెక్కడో శక్తిపీఠాలు ఎక్కడో ఉన్నా మనం అంత దూరం అయితే వెళ్ళలేము. ఎక్కువగా నార్త్ సైడ్ అటు సైడే ఉంటుంది. సో మన దగ్గరలో ఉన్నది ఒక్క టెంపుల్కైనా వెళ్ళకపోతే వేస్ట్ కదండి. సో వెళ్ళండి. సో ఇంక ఇక్కడ దత్తాత్రేయ దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఉందన్నమాట. సో ఇక్కడ అందుకే అంతా లైన్ ఉంది. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న కోరికలు కోరుకుని మొక్కు ఏదో ముడుపు కడితే సో అక్కడ ప్రదక్షిణాలు చేస్తే తీరుందని చెప్పి సో అందరూ చాలామంది లైన్స్ అయితే ఉన్నారు. సో మేము కూడా ఇంకా ప్రదక్షిణాలు అవన్నీ చేస్తున్నాం అన్నమాట. మంచిగా కంప్లీట్ అయిపోయింది దర్శనం అయితే. సో బయటకు వచ్చి కొంచెం క్లైమేట్ అదంతా బాగుంది, కూల్గా ఉందని వెదర్ అలా కూర్చున్నాం. ఈవినింగ్ అయితే లైటింగ్తో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది గుడి అయితే గనక. సో కుక్కుటేశ్వర స్వామి అనే పేరు ఎందుకు వచ్చిందంటే శివుడికి ఇక్కడ, సో ఈ రాక్షసుడు పడుకున్నప్పుడు ఇతను ఏదో ఒక విధంగా యజ్ఞం అయిపోయింది లేపాలని చెప్పేసి సో కుకరక్కో అని చెప్పేసి కోడి రూపంలో వచ్చి శివుడు అరిచారంట. సో తెల్లారిపోయిందా అని చెప్పేసి రాక్షసుడు అప్పుడు లెగుస్తాడనమాట. సో శివుడు అలా అందుకు కోడి రూపంలో వచ్చినందుకు కుక్కుటేశ్వర స్వామి అనే పేరైతే వచ్చింది అదండి. సో ఇంత మంచి టెంపుల్ మన సైడ్ ఉందని చెప్పి మీకు తెలియాలి. సో ఎంతో కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను. ఆ వీడియో టెంపుల్ కూడా ఫుల్ ఎక్స్ప్లోర్ అయితే చేశాను అనుకుంటున్నాను కంప్లీట్గా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. శివరాత్రి అయితే దగ్గరలో ఉంది కూడా, ఖచ్చితంగా విజిట్ అయితే చేయండి. Thank you all.